ఉదయం ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి లూకా సువార్త 1వ అధ్యాయము 50వ వచనం. ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము. ఆమేన్. దేవునికి భయపడే వారికి ఆయన కృప చూపెట్టే దేవుడై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అనే లేఖనము భాగంలో చూడగలం. అంత మాత్రం కాదు, కానీ ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరము ఉంచును. కనికర స్వరూపుడు, ఆయన కనికరించే దేవుడు, ప్రేమించే దేవుడు. కాబట్టి తరతరములు దేవుని కనికరములో నీవు నేను ఉండాలి, ఆయన కనికరము పొందుకోవాలి అని అనుకుంటే ప్రభువునందు భయభక్తులు కలిగి ఈ లోక జీవిత యాత్ర కొనసాగించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమ, దేవుని కుటుంబమ, సేవక సేవకురాలు, అన్నిత్యము ప్రభుకు భయపడుతూ భక్తితో విధేయతతో ఆయన కొలుస్తూ ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో ప్రభు కనికరమును పొందుకుని వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.